అందరికీ నమస్కారం. Welcome to recipe with Madhu channel. ఈరోజు మనం హోటల్ స్టైల్లో రుచికరమైన మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే సులభంగా తక్కువ సమయంలో చేసే ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. నేను ముందుగా 1 కేజీ మటన్ తీసుకున్నాను. ఒక 3 to 4 times బాగా వాష్ చేసుకొని, వాష్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని మిక్సీ చేసుకోవాలి మెత్తగా గ్రైండ్ పేస్ట్ లాగా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాక కరివేపాకు అనేది చిటపటలాడుతూ ఉంటుంది కదా, అప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, సో దాన్ని తీసుకొని వచ్చి కడాయిలో యాడ్ చేసుకొని కొంచెం కలపెడుతూ ఉండాలి. చూడండి, ఇలా ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఉడుకుతున్నప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 1 స్పూన్ వేసుకున్నాను, తర్వాత చూసుకొని కొంచెం వేసుకోవచ్చని. సో సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, పచ్చి స్మెల్ రాకుండా వేపుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ అనేది తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా పైనుంచి కింద వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మనం బాగా వేపుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి వేసుకున్న తర్వాత 1.5 స్పూన్ కారం వేసుకొని పైనుంచి కింద వరకు ప్రాపర్గా మిక్స్ చేస్తూ ఉండాలి కర్రీని. చూసారు కదా, ఇలాగా మటన్ ముక్క అనేది ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక చిన్న తెపాల తీసుకొని కొంచెం ఉడికిన మటన్ కర్రీ అనేది ఆ తెపాలలోకి తీసుకోవాలి. మొత్తం అందులోకి వేసిన తర్వాత ఆ కళాయిలో కొంచెం వాటర్ అనేది వేసి కొంచెం తిప్పేసి దాంట్లో తెపాలలో వేసేయాలి. ఇలా తెపాల్లోకి ఎందుకు యాడ్ చేసుకున్నాం అంటే కుక్కర్లో పెట్టుకోవడానికండి. చాలామంది మటన్ గట్టిగా ఉంటుంది, పీచు పీచులా వస్తుంది, తినలేము అంటారు కదా. సో వాళ్ళకి చాలా మెత్తగా ఉంటుంది కుక్కర్లో విజిల్స్ వేయించుకుంటే. ఈవెన్ మా పాపకి మా హస్బెండ్కి కూడా అలానే ఇష్టము. కుక్కర్లో పెట్టుకొని ఒక 10 విజిల్ ఉంచుకుంటే మెత్తగా వస్తుంది. చూసారా ఎలా ఉడికిందో కుక్కర్లోని.
ఇప్పుడు కుక్కర్లో నుంచి తీసి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న కడాయి ఉంది కదా, ఆ కడాయిలోని కర్రీ అంతా వేసేసుకోండి. ఇలా మొత్తం కడాయిలోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిని స్టవ్ మీద పెట్టి వాటర్ అనేది మొత్తం అయిపోయినంత వరకు బాగా ఉడికిస్తూ ఉండాలి. మీరు కావాలి అంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, yummy yummy mutton curry ready అయిపోయింది. ఈ కర్రీని బాగా వేడన్నంలో ఆర్ రోటీ లేదా బిర్యానీతో వడ్డిస్తే ఎవరికైనా నోరూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.